వస్తున్నారు చెప్తుంటే ఎందుకంటే వాళ్ళ అత్త కొడల సీరియల్ అనుకుంటున్నట్టుండ్రు సీరియల్ లెక్కనే ఉంది అంటే వాళ్ళకి అత్త కొడలు అనగానే సీరియల్ కనిపించినట్టుంది మన తెలుగు సీరియల్ అట్లా ఉంటే నేను ఇక్కడ ఉన్నాను కదా మా అత్త మాటకు విలువించే మా మా మాటకు విలువించి మన పాలకుర్తి ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడద్దు చెప్పి మా కుటుంబంలో ఒకళ్ళు ఇచ్చిన నా మాటలాగా నేను తీసుకొని ఈరోజు ఇక్కడ ఉన్నా అది ఇద్దరం కలిసి ఉన్నాం అంతేగాని ఇంకొకటి మీరు పెత్తనం అంతా గుర్తొచ్చింది విభేదాలు అని అంటుండ్రు మరి ఎక్కడ విభేదాలు ఉన్నాయి ఎవరికైనా కనిపించినా మీకు ఎవరికైనా ఉన్నాయా మరి వాళ్ళకి ఎన్నో విభేదాలు కనిపించినాయి అంటే ఏం విభేదాలు నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా ఒకసారి చూసుకుంటారు ఏం విభేదాలు ఇదంతా తప్పు కదా మాట్లాడడం పెత్తనం అనే మాటనే తప్పు ఎక్కడ ఇద్దరు కలిసి చేసుకోవట్లేదు చెప్పండి ఇప్పుడు నేను నా గవర్నమెంట్ పని లేదా నేను చేసుకుంటున్నప్పుడు గవర్నమెంట్ తరఫున కాబట్టి నేను వచ్చి నేను పని చేసుకుంటున్నా కడవ కలవడాలు చేసుకుంటుండ్రు అంతేగాని నా గవర్నమెంట్ పనులల్లో ఏం తలదూర్చలేదే పెత్తనం అని ఎక్కడ మా వాళ్ళు ఎవరికీ లేదు పెత్తనం అని మా పాలకుర్తి ప్రజలు ఎక్కడ కూడా లేదు నేను తిరుగుతూనే ఉన్నా ఎక్కడ కూడా గ్రౌండ్లో అసలు పెత్తనం అన్న మాటే లేదు మరి పెత్తనం వీళ్ళకి నచ్చినట్టుంది పెత్తనం కోడల సీరియల్ నడిపిద్దాం అనుకుంటున్నారు న్యూస్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా అందుకని కోడలు అని చెప్పేసి పెత్తనం అని పెడుతుండ్రు కానీ అంత సీన్ లేదు మేము మంచిగా ఉన్నాము మా ప్రజలందరూ కూడా పెత్తనం పెత్తనంలాగా తీసుకోవట్లేరు నా గవర్నమెంట్ పనులు నేను చేసుకుంటా పోతున్నా నా పాలకుర్తి ప్రజలకు నేను చెప్పేది ఒకటే ఆనాడు చెప్పిన గెలవక ముందు రోల్ మోడల్ చేస్తాను పాలకుర్తినని ఇప్పుడు కూడా అదే మాట మీద నేను నిలబడుతున్నా పాలకుర్తిని ఒక రోల్ మోడల్లాగా తీర్చిదిద్దడమే నా బాధ్యత నాకు ఖచ్చితంగా తెలుసు ప్రజలందరికీ అందరికీ తెలుసు వాళ్ళే వచ్చి చెప్తున్నారు మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ అట్లా చేసేటోళ్ళందరికీ కూడా నాకు అవేం కనిపించవు వినిపించవు నాకు ఒక్కటే ఒకటి ఉంది నా ప్రజలకు పని చేయాలని నేను చాలా మంది కన్నా చిన్నదాన్ని వాళ్ళందరు ఆశిస్తులు కూడా నా దగ్గర ఉన్నాయి నేను మా ప్రజలకు మంచి చేయడానికి ఇక్కడికి వచ్చినా నాకు అది ఒక్కటే కనిపిస్తుంది థ్యాంక్ యూ